పారుచున్న కోటరమందున్ ఆరిరు బాడెడబాయట గాఢముగా రజులు సల్పే కాంతాను ఇప్పుడు చేరాటి పట్టు ఆడంబరము లేని అచల పరిపూర్ణమును నేడే కటాక్షించి నోడదీయుము మాయ ఎరుక ఏడలేద ఆరో కాంతాను ఇప్పుడు
కూర్చోండి కూర్చోండి.
పట్టు శ్వేతవస్త్రముగను.
పరమసోకృతమమిత సూదేన జన్మదరయంబ శ్రీ నిజ గురు వర పూజ వేదాన శ్రీ విద్యా విద్యలక్షణ నల్లమిల్లి రామిరెడ్డార్యాస శిష్య శ్రీ పూర్ణాంబ కరి గంగాయమ్మ స్వగురు పరమ గురు పరమేశ్వర గురు సద్గురు నిజపదం మయా సంగ్రహణమిదం వేద్య స్తోత్రం పాత్రం దయానిదే.
రేచక పూర్వక కుంభకములచే సహస్రారమందు మూలము సాక్షి లోచనములచే చూచిన వాచామా గోచరంబగు వాలాయాముగాను దర్శన దృశ్యము మూటి యజ్ఞోపవీతము గమించెద జిజ్ఞాసోదేనం.
జన్మదరయంబ శ్రీ విద్యా విలక్షణ నల్లమిల్లి రామిరెడ్డార్య శిష్య శ్రీ పూర్ణాంబ కరి గంగాయమ్మ స్వాగురు పరమ గురు పరమేష్ట గురు సద్గురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవనకు విజ్ఞోపవేతం సమర్పయామి. కిరీటం
యజ్ఞోపవేతం పరమం పవిత్రం యజ్ఞోపవేతం సమర్పయామి.
కిరీటం కుండలం రత్న కంకణాదీని దేవయ సంగృహత్వాం భూషణాని అపిదాని నిరంజన.
వద్దికతో పెద్దల గుణములు ముత్యపు పేరు
ఒకటండి. శ్రీ నిజ గురు వర పూజ వేదాన శ్రీ విచారిచ లక్షణ నలమిల్లి రామిరెడ్డార్యాస శిష్య శ్రీ పూర్ణాంబ కరి గంగాయమ్మ స్వాగురు పరమ గురు పరమేశ్వర గురు సద్గురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు సర్వాభరణ భూషణ సమర్పయామి.
దేవునకు సర్వాభరణ భూషణాలు సమర్పయామి.
మలయాచల సంబోధం.
ఇలను నీ వంటిష్ట వేల్పింకెవరు గలరు దిక్కు స్వామి
ఇలను మీ వెంకృష్ణ వెల్పింకెవరు గలరు దిక్కు స్వామి మేలి మీగాను మేలందరదు కర్పూర
మేలందరదు కర్పూర రోజుల
అలా చూడండి ఒకసారి అమ్మా.
లవండులను.
వండులను పరమ
పరమసోకృతమమిత సూదేన జన్మదరంబ శ్రీ నిజ గురు వర పూజ వేదాన శ్రీ విచారిత లక్ష్మణే నమ. శ్రీ మధురదేవునకు శ్రీగంధం సమర్పయామి. తండులాందవళాకారం హరిద్ర సువర్ణ మిశ్రిత
పావనమగు సువర్ణ పసుపు కలిపి దీని పోడు భేదాభావ ముడిగి నేని పుడు దేవాదేవుని పూజ సావధానముగాను నావాయై జన్మ ప్రవాహము దాటింప కేవలాత్మ స్వరూపుడవు శివకేశవుల
దేవదేవ ప్రభావ కరుణాత్మో
బావ ముడిగి నేని పుడు.
పరమసోకృతమమిత సోదేన యమ్మదరియం విధాన శ్రీ విచారిచ నవమిలి రామరెడ్డార్యాస శిష్య శ్రీ పూర్ణాంబ కరి గంగాయమ్మ మాతాజీ స్వాగర గురు పరమేష్ట గురు సద్గురు గురు చలగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమ. శ్రీమద్గురుదేవునకు శ్రీగంధం సమర్ప అక్షతాం సమర్పయామి. సుపక్వాని కాని సుపల్లవాని సుగంధయుక్తాని మనోహరాని యాంగ్రపాం దేవ మయార్పితాని జలస్థాని జపాదికాని.
మల్లెలు మంచి చామంతులు కొల్లలుగా గులాబీ పువ్వులు రకములు తెల్లని తామర కలువులు ఉల్లాసం వసగి తులసి ఉత్కృష్టముగాను పూజించేదా వర్ణాంతముగను. జాజి గుల్దాల్మల్ బంతి పుష్పములను గన్నేరు పన్నేరు సన్నజాతు రైతులకు సువాసనల గల పుష్పములతో ఉత్కృష్టముగాను పూజించేదా వర్ణాంతముగాను.
పరమసోకృతమమిత సోదేన యన్మద.